నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రావులపాలెంలో మెగా డిఎస్సిలో ఎంపికైన 68 మంది ఉపాధ్యాయ అభ్యర్థులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ, ప్రతిభా పాటవాలే భూమికగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయకత్వంలో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. మరియు వచ్చే మార్చిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుందని ప్రకటించారు.
ఆ మాట ఇచ్చిన ప్రకారం లోకేష్ గారు డిఎస్సి కూడా కండక్ట్ చేయటం, మీ అందరికీ అందులో సెలెక్ట్ అవ్వటం చాలా బాగుంది. ఇవన్నిటిని కూడా ఇంకా బాగా విద్యారంగం ముందుకు వెళ్ళాలని మరొక డిఎస్సి నిర్వహిస్తానన్నది వారికి కూడా, లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో చూసాం మనం, టీచర్లు అంటే బ్రాందీ షాపులు కూడా కాపలా పెట్టారు. మీరు గవర్నమెంట్ ప్రభుత్వ దుకాణాల దగ్గర టీచర్లు, లేకపోతే టాయిలెట్స్ రెస్పాన్సిబిలిటీ అవసరమైతే టీచర్లు కూడా కడుక్కున్న బాత్రూమ్లు కూడా కడుక్కునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అవన్నీ చక్కదిద్దింది ప్రభుత్వం అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. వీటికి తగ్గట్టుగా మీరు కూడా మరి ఇక్కడ ఏదైతే డిఎస్సి, టెట్ మళ్ళీ నిర్వహిస్తానన్నారో ఇవన్నీ మరి ఒక ప్రభుత్వం పరమైన కృషి ప్రభుత్వం జరుగుతూ ఉంది. అనేక సంస్కరణలు వచ్చాయి. ఇంకా చాలా టీచర్స్ మన జూనియర్ కాలేజీ 3619 కాంట్రాక్ట్ లెక్చర్స్ని పునరుద్ధరణ చేశారు. 90 మంది ఎస్టీ యువత ఉపాధ్యాయులు వేశారు. కస్తూర్బా గాంధీలో బాలికల విద్యాలయంలో 729 నాన్ టీచింగ్ స్టాఫ్ని భర్తీ చేశారు. ఏడుకొండల గారు, ఇంకా మన వీరేష్ గారు, అయినవెల్లి సత్యబాబు గౌడ్ గారు బీజేపీ నాయకులు, కొత్తపేట సర్పంచ్ గారు భాస్కర్రావు గారు, బాబ్జీ గారు, ఇంకా చాలా మంది వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పాత్రికేయ మిత్రులు, ఇక ఈనాడు టీచర్లుగా సెలెక్ట్ అయిన వారి కుటుంబ సభ్యులు కూడా వారు కూడా వచ్చారు. వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయ ఈనాడు విజయం సాధించినటువంటి మన సోదర సోదరి మళ్ళీ అనేటువంటి టీచర్స్ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.